Waves Media తెలుగుకి స్వాగతం. విజయనగరం జిల్లాలోని వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాలకు మంజూరు చేసిన సుమారు నలభై కోట్ల నిధులను మార్చిలోగా పూర్తిగా వినియోగించుకుందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వ శాఖల అధికారులతో బుధవారం కలెక్టరేట్లో సమావేశాన్ని నిర్వహించి నిధుల వినియోగంపై శాఖల వారీగా సమీక్షించారు. నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, మిషన్ వాత్సల్య తదితర కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు జిల్లాకు మంజూరు చేసిన నిధుల్లో సుమారు ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల ఇంకా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. వీటిని మార్చి పదిహేనులోగా వినియోగించుకునేందుకు తక్షణమే చర్యలను ప్రారంభించాలని కలెక్టర్ ఆదేశించారు. సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ సమావేశంలో D R O E Murali, C P O B Balaji, D E O Manikyanaidu, housing P D Murali, J D A V T Ramarao, I C D S P D Vimalarani, R W S S E Kavitha, P R O S Shri Srinivasarao, D M and H O doctor Jeevanarani తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని రోజులు పడుతుంది? ఫార్టీ టూ డేస్ పడుతుంది, ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది.
అవును సార్. మరి చెప్పడం ఏంటంటే ఎలా కొనుక్కున్నాము.
స్పెండింగ్ ఉందన్నారు, ఎప్పటికి స్పెండ్ చేస్తామంటున్నారు?
ఫిఫ్టీ టూ క్రోర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. దాంట్లో ఫిఫ్టీ క్రోర్స్ స్పెండ్ చేశారు ఆల్రెడీ.
ఫిఫ్టీ చేశారా ఇప్పటికి?
ఫిఫ్టీ ఫిఫ్టీ చేశారు, fifty point five seven, only two point zero one క్రోర్సే ఉందన్నమాట.
Okay okay.
అది కూడా ఏంటంటే మనం ఇది పది అలాగే మన డిగ్రీ కూడా.
Next national rural livelihood mission, ఇది అగ్రికల్చర్ది.
సార్ నమస్తే సార్. ఇది టాయిలెట్స్ అండ్ డ్రింకింగ్ వాటర్ సంబంధించింది సార్ ఇది.
ఓకే,
దీంట్లో
ఇంకా సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంది సార్ ఖర్చు చేయాల్సింది. మార్చ్ ఫిఫ్టీన్త్ లోపు వర్క్స్ కంప్లీట్ అయిపోతాయి సార్, ఇది ఖర్చు పెడతాం సార్.
వీక్లీ ఎంత ప్లాన్ చేసుకున్నారమ్మా?
దీంట్లో కొత్తగా మొన్న తీసుకున్నాను సార్, అవి ఉన్నాయి సార్. అందుకని మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు అయితే అవసరం లేదు.
కరెక్టే అమ్మా, మనము ఎప్పటికైనా అట్లీస్ట్ వీక్లీ ten days.
Spend మా దగ్గర ఉంది.
సెవెంటీ ఫైవ్ ఉంది అన్స్పెండ్,
అవును సార్, థర్టీ పోతే ఇంకొక మాకు ఫార్టీ ఫైవ్ ఉంటుంది సార్.
ఫార్టీ ఫైవ్ ఉంటుంది.
అవును సార్.
ఓకే, నెక్స్ట్ అమ్మా.
సార్ ఇంకొకటి ఆ, సాక్ష్యం అంగన్వాడీ టూ పాయింట్ ఓలో సార్.
పూర్తిగా మొత్తం అన్ని అప్లోడ్ చేస్తాం.
ఓకే, అసలు మిషన్ వాత్సల్య గురించి చెప్పండి అమ్మా.
సార్, ఆ మిషన్ వాత్సల్యకి సంబంధించి సార్. ఆ, అయిపోయింది సార్.
జీరో మన దగ్గర ఇంకేం లేవు.
ఆ, అవును సార్. ఆ, నిన్న అయిపోయింది sir.
Five point seven six కూడా అప్లోడ్ చేసేసారు.
అవును సార్.
ఓకే,
సార్ అది అది పెట్టేస్తాం సార్.
ఎప్పుడు పెడతారు అవి?
ఇంకా ఆ, ఈరోజు చూస్తాం సార్.
ఈ మంత్ ఈ వీక్ ఎండింగ్ పెట్టామా? ఈ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన ఒకటి ఉంది, ట్రైబల్ వెల్ఫేర్ ఇది three point eight
సార్ సార్ sir నమస్తే sir. నమస్తే సార్. సార్ ఇది హౌసింగ్ సంబంధించి శారీ ఖర్చు పెట్టవలసి ఉంటుంది సార్.
త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. ఏమి దేనికి ఇది డబ్బులు దేనికి?
అవును
పిఎం పిఎం జన్మన్ అని మనకి అక్కడ డబ్బులు ఉన్నాయంటే మనకు చెప్తున్నారు, మనం బిల్స్ అప్లోడ్ చేస్తున్నాం సార్. ఎనభై ఏడు లక్షలు చేయాలి సార్, చేస్తాం.
కాదు కాదు, Okay, eighty seven lakhs. మరి లేటెస్ట్ ఫిగర్స్ ఉంటే మీ దగ్గర ఉన్న ఫిగర్స్ తెప్పించండి. మీ హెడ్ ఆఫీస్కి ఒకసారి కనుక్కొని ఇంకా ఏమన్నా మనం సిఎస్ఎస్ పెండింగ్ ఉన్నాయా అనేది ఒకసారి తెప్పించండి.
ఓల్డ్ ఫిగర్స్ సార్ మాకు ఇచ్చేది ఓల్డ్ ఫిగర్, ఇప్పుడు కొత్తగా సార్ తెప్పించారు sir.
Eighty seven lakhs
Yes sir.
clearance రావడం లేదనేది ఒక లెటర్ పెట్టేయండి. ఇప్పుడు ఈ నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది కదా ఇప్పుడున్న దాంట్లో.
Sir, already already bill uploaded sir. అది ఆర్బీఐ దాకా వెళ్ళిపోయింది. టూ టూ డేస్లో పేమెంట్ అయిపోతుంది సార్.
నెక్స్ట్
నుంచి యాభై వేలు ప్రతి మండలం నుంచి రావాలని చెప్తాను సార్. తమరు కూడా ప్రతి సచివాలయం నుంచి తమరు
అలా కాదు, ఇప్పుడు యాభై వేలు ప్రతి సచివాలయం Per day పదమూడు లక్షలు ఖర్చు పెడతారు.
per day sir. అవును
కోటి ఖర్చు కావాలంటే మీకు ఆల్మోస్ట్ సెవెన్ డేస్ కావాలా?
అవును.